గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల ఎన్టీఆర్ భరోసా పెన్షన్ లబ్ధిదారులకు పాణ్యం నియోజకవర్గం కల్లూరు మండల్ 34వ వార్డులో ఎమ్మెల్యే గారు చరిత వెంకటరెడ్డి అందజేసినారు. ఇందులో భాగంగా క్లస్టర్ PU Madanna Bhaskar Goud, Beesanna Goud, Rangappa, Dakesh Goud, డివి చంద్ర మరియు సచివాలయ సిబ్బంది, టీడీపీ ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
నా పేరు PU Madanna, Telugu Desam party cluster ఇన్ఛార్జ్ని, 4 wards urban. ఈరోజు ముఖ్యంగా మన ఎలక్షన్ ముందు మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చెప్పారో, గవర్నమెంట్ ఎంబడే ఫామ్ అయిన తర్వాత 3,000 నుంచి 4,000 రూపాయలు తక్షణమే ఫస్ట్ నెలనే మేము కంపల్సరీగా ఇస్తామని చెప్పారు. అదేవిధంగా మాట తప్పకుండా ఈరోజు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వైసీపీ గవర్నమెంట్ వాళ్ళు ఒక 1000 రూపాయలు పెంచడానికి 5 ఏళ్ళు తీసుకున్నారు. మా ముఖ్యమంత్రి అదే కాకుండా ఫస్ట్ 200 పెంచారు నుంచి 2000 వేసినాడు. తర్వాత వచ్చేసి ఇప్పుడు ఒకటేసారి 1000 రూపాయలు పెంచాడు. అదే ఘనత మన ముఖ్యమంత్రి వారికి దక్కుతుంది. అదేవిధంగా ఈ స్థానిక అంటే సమస్యలు అయితేనేమి, ఈ పార్కు కబ్జా అయితేనేమి, వైసీపీ వాళ్ళు కబ్జా చేసినారు. ఆ విషయంపై కూడా మా ఎమ్మెల్యే గారు, గౌరవ ఎమ్మెల్యే గారు గౌరు చరితారెడ్డి గారు ఈరోజు సందర్శించి ఈ సమస్యని ఖచ్చితంగా పరిష్కరిస్తారని చెప్పారు. అదేవిధంగా ఈ డిమార్ట్ ఎన్నికల రోడ్డు కూడా, అది 50 అడుగుల రోడ్డు, అది కూడా ఆక్రమణకు గురైంది, ఒక 20 అడుగులు, దాన్ని కూడా వాళ్ళు సందర్శించారు. ఈ రెండు మేజర్ సమస్యలు ఈ ఏరియాకు, ఈ 34 వార్డుకు వచ్చేసి మేజర్ సమస్యలు. మన ఏరియా ఎక్స్టెన్షన్ ఏరియా దాదాపు అంటే ఇక్కడ నుంచి ఒక 2 కిలోమీటర్ల లోపలికి ఉంది వార్డు. ఇది ఎవరు వెళ్ళినా కూడా డిమార్ట్ ఆ దారి నుంచే రోడ్డు మీదకి వెళ్ళాలి. కాబట్టి మా ఏరియా ముఖ్యంగా ఏమంటే పార్కు లేవు. ఈ పార్కు మెయిన్గా ఈ పార్కు డెవలప్మెంట్ చేసుకొని ఈ స్థానిక ప్రజలకు ఒక మంచిగా ఒక వాకింగ్ అయితేనేమి, ఏదైనా పిల్లలు ఆడుకోవడానికి అయితేనేమి, ఒక మంచి కార్యక్రమాలు మేము చేయాలనుకున్నాం. అందరూ స్థానికంగా అందరూ సహకరిస్తారని మేము కూడా కోరుతున్నాం. అదేవిధంగా రాబో కాలంలో కూడా మా ముఖ్యమంత్రి గారు ఏదైతే ఈ సంక్షేమ పథకాలు అయితేనేమి ఇవన్నీ ప్రకటించారో తూచా తప్పకుండా ఆయన ఇస్తారని మేము ఆశిస్తున్నాం. అయితేనేమి అంటే ప్రతి నెల ఒకటి స్కీమ్ వదులుతున్నాడు కాబట్టి ప్రజలకు ఇచ్చిన మాటగా నిలబెట్టుకొని తూచా తప్పకుండా మ్యాక్సిమం ఒక 6 నెలల లోపల ఈ సంక్షేమ పథకాలు కూడా ప్రజలకు అందిస్తారని కోరుతూ ఈ అవకాశం అందరికీ ధన్యవాదాలు.